వేసవి కాలంలో ఎవరికైనా చల్లటి నీరు తాగాలని అనిపిస్తుంది. అందుకోసం ఎక్కువ శాతం ప్రజలు ప్లాస్టిక్ బాటిల్స్ని ఉపయోగిస్తున్నారు. plastic bottles వాడటం వల్ల ఎన్నో ప్రమాదకరమైన అనారోగ్య సమస్యలు వస్తాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు. అలాగే త్రాగునీరు తాగడం కోసం ఎలాంటి బాటిల్స్ వాడాలి అనే విషయాలపై ఇప్పుడు మనం తెలుసుకుందాం. వేసవి కాలం వచ్చిందంటే బయట ఎండవేడికి చల్లటి నీరు తాగేందుకు ప్రజలు ఎక్కువగా ఆసక్తి చూపిస్తుంటారు. బయట వాటర్ బాటిల్ కొనుక్కొని తాగుతుంటారు. తాత్కాలికంగా దాహం తీర్చి ఉపశమనం అందించినా జీవితంలో విషాదాలు నింపే అనారోగ్య సమస్యలు ఎదురవుతాయని వైద్యులు హెచ్చరిస్తున్నారు.
హలో, అందరికీ నమస్కారం. నేను doctor Rajendra Prasad, general physician, assistant professor in Government Medical College, Ramagundam. So మన రామగుండంలో సాధారణంగా ఉష్ణోగ్రతలు చాలా ఎక్కువగా ఉంటాయి. సో దీనికి నార్మల్గా వాటర్ ఎక్కువగా తీసుకోవాలి. వాటర్ నార్మల్గా plastic బాటిల్లో స్టోరేజ్ చేసిన వాటర్ కాకుండా రాగి బాటిల్స్ కానీ లేదంటే స్టీల్ బాటిల్స్లో ఉన్న వాటర్ తాగితే చాలా బెస్ట్. ఎందుకంటే ప్లాస్టిక్ బాటిల్లో ఉన్న వాటర్ ఎండాకాలంలో అంత ఉష్ణోగ్రతకి plastic అనేది వాటర్లో కరిగిపోద్ది. సో ఆ వాటర్ తాగడం వల్ల మనకు క్యాన్సర్ లాంటి ప్రమాదకరమైన వ్యాధులు వచ్చే అవకాశం ఉంటుంది. సో మనం అందరం ఏం చేయాలంటే plastic బాటిల్స్ వాడకుండా ఓన్లీ రాగి బాటిల్స్ కానీ లేదంటే స్టీల్ బాటిల్స్లో ఉన్న వాటర్ తాగడం చాలా బెస్ట్.